ఫిదా ఈ సినిమా గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. పల్లెటూరు బ్యాక్ డ్రాప్ లో వచ్చిన ఈ ఫ్యామిలీ ఎంటర్టైనర్ ఆడియన్స్ ను ఫిదా చేసింది. varun tej సాయి పల్లవి కాంబోలో వచ్చిన ఈ సినిమాను సెన్సిబుల్ director sekhar kammula తెరకెక్కించారు. టాలీవుడ్ ప్రముఖ నిర్మాత దిల్ రాజు ఈ సినిమాను నిర్మించారు. విడుదలకు ముందే మంచి అంచనాలు క్రియేట్ చేసిన ఈ సినిమా విడుదల తరువాత అంచనాలను మించి విజయాన్ని సాధించింది. 2017లో వచ్చిన ఈ సినిమా ఏకంగా 90 కోట్ల గ్రాస్ కలెక్ట్ చేసి టీం అందరికి మంచి బ్రేక్ అందించింది. ఇదిలా ఉంటే తాజా సమాచారం ప్రకారం ఫిదా సినిమా కాంబో మళ్లీ రిపీట్ కానుందట. అవును, మెగా ప్రిన్స్ varun tej sekhar kammula మరో సినిమా కోసం జతకట్టనున్నారట. అవును, ఇటీవల sekhar kammula varun tej కు ఓ కథను వినిపించాడట. కథ నచ్చటంతో వెంటనే ఓకే చెప్పేశాడట varun tej. త్వరలోనే ఈ ప్రాజెక్టుపై అధికారిక ప్రకటన రానుందని సమాచారం. ప్రస్తుతం sekhar kammula తమిళ హీరో ధనుష్ తో కుబేర సినిమా చేస్తున్నాడు. పాన్ ఇండియా లెవెల్లో వస్తున్న ఈ సినిమా త్వరలోనే ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ సినిమా కంప్లీట్ అయిన వెంటనే varun tej సినిమాను పట్టాలెక్కించనున్నాడట sekhar kammula. ఇక varun tej విషయానికి వస్తే ఇటీవల ఆపరేషన్ వ్యాలంటైన్ సినిమాతో ఆడియన్స్ ముందుకు వచ్చాడు. ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర డిజాస్టర్ గా నిలిచింది. ప్రస్తుతం దర్శకుడు కరుణ్ కుమార్ తో మట్కా సినిమా చేస్తున్నాడు వరుణ్. మీనాక్షి చౌదరి హీరోయిన్ గా వస్తున్న ఈ సినిమా షూటింగ్ దశలో ఉంది. అతి త్వరలో ఈ సినిమా కూడా థియేటర్స్ లోకి రానుంది.